Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ఇంకా ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ.
గురుగారు, చాలామంది ఏం చెప్తున్నారంటే ఈ మధ్య కాలంలో ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు జరగట్లేదని, వాళ్ళ బాధ్యత ప్రకారం కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంత కష్టపడినా కూడా డెవలప్మెంట్ అనేది రావట్లేదని, పిల్లలకి ఉద్యోగాలు రావట్లేదని బాధపడుతూ ఉంటారు. నిజంగా దైవికంగా వెళ్ళి ధార్మికంగా జీవించిన వాళ్ళ లైఫ్సే డెవలప్మెంట్ చూస్తారా అంటే కొంతమంది దేవుడిని నమ్మరు, కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు.
అవును అవును
ఎలాంటి అంటే మన లైఫ్ స్టైల్లో ఎలాంటి చేంజెస్ చేసుకుంటే మన లైఫ్ సాఫీగా ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది అంటారు?
డెఫినెట్గా కొంతమంది ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు రావట్లే, పిల్లలకి ట్రై చేస్తారు, బాగా కష్టపడతాడు, కోచింగ్కి వెళ్తాడు, అంతా కానీ రాదు, పితృదోషం. తర్వాత అదొక జ్యోతిష శాస్త్రంలో ఒక అంగంగా చెప్పబడింది.
పితృదోషం.
అలాగే సడన్గా ఆత్మహత్యలు చేసేసుకుంటారు. చదువుకొని పాపం ఇంకా ఫైనల్ ఇయర్ అయిపోయింది, వీడు ఉద్యోగం చేస్తాడు రమ్మ కూడా అంటే ఆ టైంలో ఆత్మహత్య చేసేసుకుంటాడు, పితృదోషం.
అయ్యో.
రోడ్డు యాక్సిడెంట్లో మరణించడము లేదా అట్లా. నెక్స్ట్
అంటే ఏంటి గురువుగారు అసలు పితృదోషం అంటే ఏంటి?
చెప్తాను, ఆకస్మిక మరణాలే కాకుండా ఈ రకరకాల ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవడం, పెళ్లి చేసుకుంటే సంతోషం లేకపోవడం, సంతానం లేకపోవడం, ఇలా రకరకాల సమస్యలు పితృదోషం వల్ల వస్తుంది. పితృదోషం అంటే ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో ఎప్పుడైనా సరే రవి శనితో కలిసిన, రవి కేతువుతో కలిసిన పాపగ్రహాలు, రవి కూడా పాపగ్రహమే, ఈ కేతువుతో కానీ ఇలా కొన్ని పారామీటర్స్ ఇచ్చారు.
ఓకే.
దానివల్ల దాన్ని బట్టి మనం జాతక చార్ట్లో ఓహో వీళ్ళకి పితృదోషం ఉంది అని మనం ఐడెంటిఫై చేస్తారు, దైవజ్ఞుడు అనేవాడు, సిద్ధాంత్ అనేవాడు.
ఓకే.
మరి ఏమిటి పితృదోషము అని అంటే ఎందువల్ల వస్తుందంటే, ఇప్పుడు చక్కగా పెళ్ళిళ్ళు చేసేవారు. ఇదివరకు జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు అత్తగారుల్ని మామగారులను కూడా తల్లుల్లాగా చూసుకునేవారు ఇదివరకు కాలంలో.
అవును.
జాయింట్ ఫ్యామిలీగా ఉండి వీళ్ళ అమ్మని నాన్నే మర్చిపోయేవారు, అంత బాగా ఉండేవారు. మరి ఆధునిక కాలం మారే కొద్దీ స్వార్థం పెరిగింది, కలియుగం వచ్చింది కదా. ఈ జాయింట్ ఫ్యామిలీస్ విడగొట్టేసుకోవడం, సపరేట్ పెళ్ళైన రెండో రోజునే వేరే కాపురం అని పెట్టడం.
అవును.
ఇంతకుముందు అమ్మాయిలు ఏమని అడిగేవారు, ఉద్యోగం ఉందా అని అడుగుతారు ఇప్పుడున్న అమ్మాయిలు. ఎస్, ఉద్యోగం ఉన్నవాడిని సెలెక్ట్ చేస్తారు, చేసుకోవచ్చు కదా. ఇల్లు ఉందా అని అడుగుతారు, సొంత ఇల్లు. సొంత ఇల్లు ఉంది కదా అని ఒక ఆవిడ సొంత ఇల్లు కొందంట. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ పెళ్లి కూతురు, ఇంకో పెళ్లి కూతురు ఏమడిగిందంట, ఉద్యోగం ఉంది నాకు అగ్రీడ్, ఇల్లు ఉంది నాకు అగ్రీడ్, కానీ నీతో పాటు అత్త మామలు ఉండకూడదు, మీ అమ్మ మీ నాన్న ఉండకూడదు, మరి ముసలాళ్ళు వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోవాలా, కాబట్టి నో మ్యారేజ్ క్యాన్సిల్ అనేసరికి హడిలిపోయింది ఆవిడ. ఇదేమిటి ఎలా అడుగుతున్నారు, ఆడపిల్లలంటే అందరూ అలా ఉండరులేండి, మీరు సెలెక్ట్ చేసుకున్న ఫ్యామిలీలు అలా ఉన్నాయి అన్నాం. అంటే ఎవరైతే అత్తగారుల్ని మామగారుల్ని చూడకుండా తన తల్లి తన తండ్రిని అనే స్వార్థంతో అటు అబ్బాయి అయినా ఇటు అమ్మాయి అయినా ఉంటూ ఇలాగా వాళ్ళకి తిండి పెట్టకుండా పాపం ఓల్డ్ ఏజ్ హోముల్లో వేసేయడం.
హ్మ్.
చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఎంత బాగా చూసుకుంటారు, ఒక్క రోజు కూడా చుట్టాలు ఇళ్ళకి వెళ్ళనివ్వరు, ఎందుకు అనవసరంగా వెళ్ళడం అని.
హ్మ్. అవును. అవును.
అంత బాగా చూసుకునే తల్లిదండ్రుల్ని మనం ఏం చేస్తామంటే పెద్ద కొడుకు దగ్గర తల్లిని ఉంచుతాం, చిన్న కొడుకు దగ్గర తండ్రిని ఉంచుతాం.
<chuckles>
మూడేసి నెలలు షేరింగ్ బేసిస్.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరినీ బతికుండగానే విడదీస్తున్నాం, మనమే విడదీస్తున్నాం.
జరుగుతుంది. హ్మ్.
రొటేషన్లో మళ్ళీ ఇంకొకళ్ళ కొడుకుల దగ్గరికి వీళ్ళు రావాలి.
హ్మ్.
ఇంకో కేసు ఉంది కూడా ఉంది.
హ్మ్.
ఆ తల్లిని పెద్ద కొడుకు రెండు నెలలు చూస్తాడు, రెండో కొడుకు రెండు నెలలు చూస్తాడు, ఇలా రొటేషన్లో.
హ్మ్.
ఇది అవసరమా, ఎవరు చూస్తే ఏమిటి అనే బ్రాడ్ మైండెడ్నెస్ రాకపోవడం వల్ల, ముసలి వాళ్ళకి వృద్ధులకి తిండి పెట్టకపోవడం వల్ల, వాళ్ళని మలమల మార్చడం వల్ల వాళ్ళకి ఈ పితృదోషం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే చనిపోయిన తర్వాత బాడీకి ఏముంది, ఇంకా కాల్చేయడమే కదా. ఈ పంతులది కూడా భాగం ఉంది ఇందులో.
హ్మ్.
ఈ పంతుళ్ళు కూడా అపరకర్మలు చేసేవాళ్ళు one lakh package, two lakhs package from dead body to end, పదకొండు రోజుల package five lakhs three lakhs అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ మెటీరియల్ అంతా పార్సిల్ అక్కడ కృష్ణానది ఒడ్డున చేసేస్తారు, భోజనాలు కూడా మాదే ప్యాకేజ్ అంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ప్యాకేజీకి భయపడి వీళ్ళ పిండాలు పెట్టడం చాలామంది మానేస్తున్నారు. మామూలుగా ఏదో కాల్చేయడం ఒక పదివేలు ఇచ్చేయడం అంటే అందరూ వస్తారు.
హ్మ్.
చచ్చిపోయిన బాడీకి ఎందుకు ఇంత ఇంకా అనేటటువంటి ఇది వచ్చేసి వీళ్ళ ఎన్ని కోట్లు ఉన్నా కూడా మరి వీళ్ళు చేయడం లేదు కర్మకాండ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి కొంతమంది ఉంటారు యాక్సిడెంట్లలో మరణించినప్పుడు వాళ్ళకి పాపం మన కరోనా టైమే, గవర్నమెంటే పర్మిషన్ ఇవ్వలేదు, వాడు ఎంత కోటీశ్వరుడైనా సరే నలుగురు కంటే ఎక్కువ లేదు కాల్చేటప్పుడు అన్నారు నలుగురు.
హ్మ్. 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 అవును. అవును.
మరి సరిగ్గా కాల్చడానికి లేదు, ముట్టుకుంటే మనకి ఏమైనా మళ్ళీ కరోనా ఎఫెక్ట్ అవుద్దేమో అని కర్మకాండాలు సరిగ్గా లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్సిడెంట్లో ఎక్కడో చచ్చిపోయిన వాళ్ళకి కర్మకాండల పిండాలు తెలియదు, ఇన్ఫర్మేషన్ మనకు లేదు, పిండాలు పెట్టం.
హ్మ్. హ్మ్.
ఈ పిండాలు అనేటటువంటిది ఈ ఇది కూడా ఒక డీకోడెడ్ భాషలో ఉంటుంది. పిండం పెట్టడం అంటే బియ్యం పిసికేసి పిండం పెట్టడం, ఆహారం వెళ్ళిపోవడం కాదు.
హ్మ్.
Respecting the soul, departed soul, ఇది మెయిన్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా చనిపోయిన ఆత్మలను అవమానించిన, బ్రతుకున్నప్పుడు కానీ చనిపోయినప్పుడు కానీ వాళ్ళకి చేయాల్సినటువంటి బర్త్డే ఫంక్షన్ ఉంది, అది మొదటి ప్రక్రియ పుట్టిన తర్వాత.
హ్మ్. అవును.
అలాగే డెత్ సెరమనీ, వైకుంఠ యాత్ర, అది కూడా జీవితంలో ఒక భాగం.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం ఇదేమో చక్కగా చేస్తాం, ఎందుకంటే గిఫ్ట్లు వస్తే ఫ్రెండ్స్ వస్తారు అంతా, ఇక్కడ ఎవరు చేయరు.
<chuckles> హ్మ్.
ఇలాగా చేయడం వల్ల, పిండ ప్రదానాలు చేయకపోవడం వల్ల, సరిగ్గా కర్మల కాండలు లేకపోవడం వల్ల సోల్ ఏం చేస్తుందంటే ఇక్కడే ఉండిపోద్ది, మన చుట్టూ పదకొండు రోజులు తిరుగుద్ది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఈ భూలోకంలోనే చెట్టుకి పుట్టకి వేలాడుతూ ఉంటుంది. సో అందరూ డౌటే లేదు, గరుడ పురాణం క్లియర్గా చెప్పింది.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేస్తుంది, డీకోడెడ్ భాషలో, అంటే not exactly as in the Garuda Puranam.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అడగొచ్చు, నా నాస్తికులు హేతువాదులు, మా ఫ్రెండ్ గోగినేని బాబు కూడా నన్ను అడగొచ్చు, ఏమని అబ్బా పురాణాలే అన్ని కథలు అన్నో.
హ్మ్. <chuckles>
My dear Gogineni Babu, I'm a physics professor, I I T Madras.
హ్మ్.
అందువలన ఈ వీళ్ళు కూడా కోడెడ్ భాషలో ఉంటుంది. అంటే వినాయకుడు విఘ్నాలకు అధిపతి. విఘ్నాలకు అధిపతి అయినప్పుడు ఆయన ఏం చేస్తాడు? వినాయకుడిని తొండం వేసుకుని కూర్చుంటాడని కాదు, విఘ్నాలకు అధిపతిగా ఒక దేవుడిని పెట్టాం. ఆయన ఎక్కువ వాడేది రాహుకేతువులు ఛాయాగ్రహాలు అంటారు. ఈయన ఒక ఛాయాగ్రహం. ఈ డిపార్ట్మెంట్ సరస్వతి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అలా పెట్టుకున్నాం మనం. This is constitution. ఇక్కడ లేదా నీకు home ministry, finance ministry, home department ఇలా ఎలా పెట్టుకున్నాం, అక్కడ కూడా అలాగే ఉన్నాయి. మన కడమల రూల్ లేవు. కాబట్టి ఈ విధంగా మనం చేయాల్సినటువంటి కర్మకాండాలు చేయకపోయినా, బతుకున్నప్పుడు చేయకపోయినా, వాళ్ళు ఆ సోల్స్ ఏం చేస్తాయంటే అటు యముడి దగ్గరికి వాళ్ళు నరకాల్లో పడేస్తాడు. వైతరణి నది ఉంది, ఆ వైతరణి నది, ఆ చీము నెత్తురు డీకోడెడ్ లాంగ్వేజ్లో ఉంటాయి ఇవన్నీ. సో అలాగా ఆ సోల్ వెళ్ళదు పాపం. వెళ్ళకపోయినప్పుడు నరకంలో యమ నరక యాతన బాధలు అనుభవిస్తూ ఉండాలి. అప్పుడు ఆ సోల్ ఏమనుకుంటుందంటే దానికి ఆల్టర్నేటివ్ చెప్పింది, మీ వంశీకులు ఎవరైతే, లేదా ఫ్రెండ్స్ అయినా పర్లేదు, ఎవడో ఒకడు వాళ్ళ పేరు మీద ఈ పిండ ప్రదానం కర్మకాండ చేసినట్లయితే ఆ సోల్ బ్లెస్ చేస్తుంది, దానికి విముక్తి వస్తుంది ముందు. అప్పుడు నెక్స్ట్ జన్మకి వెళ్తుంది అది. ఇప్పుడు మనం చచ్చిపోయిన తర్వాత మన చేతిలో స్వాతంత్రం ఉందనుకోండి, మనం జీవి అస్వతంత్రులం. మనం స్వతంత్రం అయితే మనకు కావాల్సిన మదర్ని, కావాల్సిన ఫాదర్ని సెలెక్ట్ చేసేసుకుంటాం, సరే డబ్బున్న వాళ్ళని సెలెక్ట్ చేసేసుకుంటాం, వెళ్ళిపోతాం. మన దగ్గర ఏముండదు అనమాట. మనం ఇంకా వంద సంవత్సరాలు ఇక్కడే ఉండాలి అని కోరుకుంటాం. నో, లాక్కెళ్ళిపోతాడు ఒక సెకండ్ కూడా ఇవ్వడు ఆయన టైం. దేవుడు అప్పు తీసుకుని వచ్చాం ఇంత లిమిటెడ్ టైంని, ఆ లిమిటెడ్ టైంలో నువ్వు మంచి చేయరా అన్నాడు. చేయకపోతే మనం ఫెయిల్ అయిపోయినట్టే ఎగ్జామ్లో, చేసినట్టు సక్సెస్ అయిపోయినట్టే. ఆ విధంగా ఈ సోల్స్ అన్నీ కూడా ఎలివేట్ అవుతాయి. ఎవరైతే వాళ్ళకి పిండ ప్రదానాలు అవి పెట్టట్లేదో అలాంటి వాళ్ళని గుర్తు చేయడం కోసం వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రానివ్వవు, వాళ్ళ పిల్లలు ఫెయిల్ అయిపోతారు, వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు కావు, పెళ్ళైన సంతానం రానివ్వదు. నిజమైన దేవతలకైనా కరుణ ఉంటుంది కానీ పితృదేవతలు చాలా స్ట్రిక్ట్ అనమాట. వీళ్ళు మాస్టర్లు మనకి. టీచర్ ఎందుకు స్ట్రిక్ట్గా ఉంటాడు? వాడు పిల్లడు బాగుపడాలి ఫ్యూచర్లో, కొడితే బాగుపడతాడు. అదే హే బాయ్ రా నువ్వు నేను నో ఫ్రెండ్లీ టీచింగ్ అంటే కుదరదు, వాడు పాడైపోతాడు పిల్లడు. కాబట్టి మనము ఈ కర్మలన్నీ కూడా చేసుకున్నప్పుడు అప్పుడు డెఫినెట్గా ఈ ఈ విముక్తి, ఆ సోల్కి విముక్తి వచ్చినప్పుడు వాళ్ళ వంశీకుల్ని విడుదల చేస్తాడు. లేదా పితృదేవతలు ఏమంటారంటే, దేవతల పోన్లే పాపం వాడు పూజలు చేస్తున్నాడు, మంచి పనులు చేస్తున్నాడు, ఇద్దామంటే నో, వాడిని మమ్మల్ని ఇలా చేశాడు, మాకు పెట్టలేదు, మాకు ఇప్పుడు కూడా చేయట్లేదు, కాబట్టి నువ్వు ఇవ్వద్దు అని ఫలితాన్ని అడ్డుకొట్టేదే వీళ్ళ వంశీకులు. ఎవరి వంశీకులు? వాళ్ళ వంశీకులు, మన వంశీకులు.
అయితే గురుగారు, అంటే ఒక సులువైన మార్గం ఏదైనా ఉందా? ఇప్పుడు నార్మల్ గా మన పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి సరిగ్గా చేయకపోయి ఉండొచ్చు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి చేసి ఉండకపోవచ్చు. ఇలా చాలా మంది ఇట్లాగే మీరు మీరు చెప్పిన విధంగా తీసుకుంటే నిజంగా అట్లానే బాధపడుతూ ఉండొచ్చు. వీళ్ళందరికీ కలిపి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే పెళ్ళైనా కాకపోయినా కానీ ఒక సింపుల్ వేలో వాళ్ళందరినీ తృప్తిపరిచే మార్గం ఏదైనా ఉందా?
ఎగ్జాక్ట్లీ. వాళ్ళ నాన్న ఐడియాలజీని, వాళ్ళ తాతల ఐడియాలజీని వీళ్ళు పూర్తి చేస్తే చాలు. ఇప్పుడు వాళ్ళ తా వాళ్ళ నాన్న పేదవాళ్ళకి సేవ చేయాలని అనుకున్నాడు, చేయలేకపోయాడు, వాడి దగ్గర డబ్బులు లేక, వీడు చేయాలి.
అలాగే వాళ్ళ నాన్న ఐఏఎస్ ఆఫీసర్ చేయాలనుకున్నాడు, వీడు ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు. ఏం ఉపయోగం? పేద ప్రజలకు చేసినప్పుడే. ఏ తండ్రి అయినా ఏ తాత అయినా ఎవరైనా మనం బ్రతుకుతూ పది మందికి బ్రతికించరా అని చెప్తాడు, హెల్ప్ చేయ. అంతేగాని వాళ్ళని కోసేసుకొని మోసాలు చేసేసి సంపాదించని ఏ బుద్ధి లేని తండ్రి చెప్పడు, తాత చెప్పడు. వాళ్ళ ఐడియాలజీ ఏంటో పేదవాళ్ళకి సేవ చేయడం, దయార్ద్ర హృదయంతో ఉండడం, ఉమెన్హుడ్ని రెస్పెక్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేసినప్పుడు మాత్రమే ఆ పితృదేవతలు తృప్తి పొందుతారు. ఎందుకంటే వాళ్ళు కూడా కఠినంగా బతికారు, బతికినప్పుడు దుర్మార్గంగా బతికారు, దానివల్ల ప్రయోజనం లేదని చచ్చిపోయిన తర్వాత తెలిసింది.
తెలిసింది. ఓకే.
అందుకని వాళ్ళు నా బిడ్డలు అలాగ అవ్వకూడదు, వీళ్ళు పేదవాళ్ళకి సేవ చేయాలా, మంచి సేవ చేయాలా అని వాళ్ళు ఇండికేషన్ ఇస్తారు.
హ్మ్.
ఇది తెలుసుకోకుండా పిండం పెట్టేద్దాం, డబ్బులు పెట్టేద్దాం, పిండం పెట్టేద్దాం, పిండ ప్రదానం ఇదే కాదు, అది కాదనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో మనము ఎంతసేపు కార్డియల్ హృదయంతో ఈ మూఢనమ్మకాలకు అతీతంగా ప్రజల్ని నడిపించడం, ప్రజలకి పేద ప్రజలకు అవసరాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయడం, ఒక మానవుడు మానవుడిగా రెస్పెక్ట్ ఇవ్వడం.
హ్మ్. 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 హ్మ్.
డబ్బున్నవాడిని రెస్పెక్ట్ ఇస్తాం, డబ్బు లేనివాడిని మనం రెస్పెక్ట్ ఇస్తామా?
హ్మ్.
ఇవ్వం కదా.
హ్మ్.
ఇవ్వాలి. అంబానీని పేదవాడిని ఒకేలాగా చూసిన రోజున ఈ పితృదోషం పోతుందన్నమాట. అంతేగాని డిస్క్రిమినేట్ చేసినప్పుడు ఇంకా పితృదేవతలు టైట్ చేసేస్తారు.
ఓకే.
మామూలుగా పిండ ప్రదానం అలాంటివి కర్మాలు చేస్తాము, వాళ్ళ పేరు మీద అన్నదానాలు అవి చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
కేవలం ఒకరోజు చేసేసి వదిలేసి చేతులు దులిపేసుకోవడం కాకుండా కొంతమంది పేద విద్యార్థులను చదివించడము, కాబట్టి అవన్నీ కబుర్లు చెప్తారు, వీళ్ళు చేయరు ప్రాక్టికల్గా.
హ్మ్.
అమెరికాలో ఉన్న చాలామంది నా శిష్యులు అన్నమే తినరు, వాళ్ళు డాలర్ అయిపోద్దని.
హ్మ్. హ్మ్.
పేదవాడే చేస్తాడు ఎక్కువ ఈ కార్యక్రమాలన్నీ, పేదవాళ్ళే చేస్తారు, డబ్బున్న వాళ్ళు చేయరు.
హుహు. హ్మ్.
ఎక్కడో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ డబ్బున్న వాళ్ళు చేస్తారు. చేయకపోగా వాళ్ళ వాళ్ళందరికీ ఇదే గతి పడుతుంది. వాళ్ళ పిల్లలకి వాళ్ళ తాతలకి చేయకపోతే ఏమి ఎగ్జామ్షన్ ఉండదు, ఇలాగే జీవితం వెళ్ళిపోతుంది వాళ్ళది.
హ్మ్. గురుగారు, అయితే చాలా మంది ఇళ్లల్లో మనం నెమలి పించాలు చూస్తూ ఉంటాము. నెమలి పించాలు పెట్టుకున్నప్పుడు లక్ష్మీదేవి వస్తుందని కానివ్వండి, లేకపోతే బుక్స్లో పెట్టుకుంటే చదువు వస్తుందని కానీ అనుకుంటారు. అలాగే లాఫింగ్ బుద్ధ విషయంలో కూడా ఆ, మనం మనంతటకు మనం కొనుక్కోవద్దు, ఎవరైనా మనకి ఇస్తే మనకి అదృష్టం వస్తుందంటారు. అలాగే ఇప్పుడు ట్రెండీగా ఏంటంటే తాబేలుని ఇంట్లో పెంచుకోవడం, లేకపోతే విద్యా సంస్థల్లో కానివ్వండి, వ్యాపార సంస్థల్లో కానివ్వండి, ఆ తాబేలు బొమ్మను అక్కడ ఉంచుతున్నారు ఫ్రంట్ ఎండ్లో. ఇవన్నీ మూఢనమ్మకాలే అంటారా, లేకపోతే నిజంగా అలా పెట్టుకోవడం వల్ల ఏమైనా ఫలితం కలుగుతుందంటారా? ఎందుకంటే మనం చూసుకున్నట్లే చదువుకున్న వాళ్ళు కూడా ఇవి ఎక్కువగా నమ్ముతూ ఉన్నారు. ఒకరు పెట్టినప్పుడు ఏమైందంటే అది కొంచెం డెవలప్ అయినా, ఆ, మంచి సక్సెస్లో ఉన్నా ఇలా పెట్టుకుంటే మనకు కూడా వస్తుందేమోనని అలా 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 అదొక నమ్మకంగా బలపడిపోతుంది. కాకపోతే అది నమ్మకమా మూఢనమ్మకమా అని మీలాంటి వాళ్ళే చెప్పాలి. సో ఈరోజు ఆ మూఢనమ్మకాలన్నింటి గురించి కూడా మాకు వివరంగా తెలియజేయండి.
హండ్రెడ్ పర్సెంట్ ఇవి మూఢనమ్మకాలే.
ఉమ్.
నేను కూడా చిన్నప్పుడు నెమలిపించ అందులో బుక్లో పెడితే రెండు పుడతాయి అనేవారు.
ఉమ్.
పిల్లల్ని పెడుతుందంటే పెట్టేవాడిని, పిల్లలు ఇంకా పెట్టలేదని చూసేవాడిని.
అవును. అప్పుడు మొత్తం నెమలిక కూడా దొరకదు, జస్ట్ ఒక చిన్న అవి తుంచేసుకొని పెట్టుకొని రెండు పిల్లలు పుడతాయి, మూడు పిల్లలు పుడతాయని అట్లా అనుకుంటూ ఉండేవాం.
అవును, చిన్నది. అవును, Correct. కరెక్ట్. Exactly. ఎగ్జాక్ట్లీ. అలాగే నా చిన్నతనంలో షిర్డీ సాయినాథుడు విపరీతమైన క్రేజ్లో ఉన్నాడు. అప్పుడు బాబాదికి ఒక రొట్టె పెడితే ఇంకొక రొట్టె పుట్టింది, రెండు రొట్టెలు పెడితే నాలుగు అయినవి అనేవారు. దానికి నిజంగానే వచ్చేవి. అక్కడికి వెళ్ళి చూస్తే ఏమిట్రా ఇది అంటే టీ పౌడర్ వేసేవారు. అక్కడ వచ్చిన ఫంగస్ ఈ టీ కలిపి నెక్స్ట్ ఇంకొక బ్రెడ్ని ఇంకొక లేయర్ని తయారు చేస్తుంది అనమాట. సో ప్రతి దాని వెనక ఇలా సైంటిఫిక్ అప్రోచ్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో అది మారిపోయింది. అలాగే హోమాలు చేసే చోట దేవుడు వచ్చేసాడు, ఇదిగో ఆ వినాయకుడు రూపంలో వచ్చేసింది, అమ్మవారి రూపంలో వచ్చేసింది చూడండి అంటారు. ఇదంతా నాన్ సెన్స్ అనమాట. కానీ వాళ్ళు చేయించేవాళ్ళు మన గురువులో లేకపోతే మన తెలిసిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకో, ఇదిగో చూడండి గురుగారు మనల్ని కూడా వాళ్ళ మూఢనమ్మకం మన చేత సర్టిఫై చేస్తారు. ఇదిగోండి చూడండి అమ్మవారు చేయ అంటారు. మనం వాళ్ళు ఏమన్నా అనుకుంటామని మనం మౌనంగా ఉంటాం. ఇలా మూఢనమ్మకాలు స్టార్ట్ అయినాయి.
ఉమ్. అంటే కొన్నిసార్లు ఆ పూజల్లో మనం బాగా లీనమైనప్పుడు కూడా ఆ పొగ ఏదైతే వస్తూ ఉంటుందో మనకి ఏమైనా అలా అనిపించవచ్చేమో కానీ కాకపోతే మొత్తానికి
అదే భావన. భావనది అమ్మవారు ఆ రూపంలో కనబడడము అలా కాదు. ఇప్పుడు ప్రతిదీ మనము ఇ- ఇక్కడ చూసామనుకోండి ఏదైనా దాంట్లో మనకు అది ఓంకారంలాగా చూస్తే అది ఓంకారంలాగా వస్తుంది.
కనిపించొచ్చు.
యద్భావం తద్భవతి అన్నారు. ఎలా చూస్తే భావన అలా. As you sow so you become. ఏది సో you reap. ఏ విత్తనం వేస్తే ఆ చెట్టు వస్తుంది. As you think so you become. నువ్వేమనుకుంటే అది అయిపోతావు. మనకి శ్రీకృష్ణ పరమాత్మ మొత్తం దుర్యోధనుని పిలిచి భీష్మాచార్యుడు అడిగాడు అని చెప్తారు, కృష్ణుడు అడిగాడు అని చెప్తారు. దుర్యోధనుని పిలిచి ఒక్క మంచోడిని తీసుకురారా అంటే ఏ అంతా దొంగలే, ఒక్కడు కూడా మంచోడు లేడు అంటాడు దుర్యోధనుడు. ధర్మరాజుని పిలిచి ఒక్క మంచోడిని ఒక చెడ్డోడిని తీసుకురారా అంటే ఈయనకి అసలు చెడ్డోడే దొరకలా. నో, ప్రపంచం విశ్వమంతా మంచోడు అంటే మనం చూసే చూపును బట్టి.
మంచి వాళ్ళే అని చెప్తారా? అవును.
అలాగే ఈ యొక్క పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా ఉంటుంది అంటారు కదా, అలా మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. సో మనము ఏ హోమం చేసినా ఏం చేసినా దేవుడు అనేవాడు మనకు కనబడుతున్నాడు అని మనము ఇలా చూసుకుంటుంటే అక్కడ ఒక రూపం కనబడుతుంది. That is called as infatuation, illusion, ఈ హాలూసినేషన్. కొన్ని సౌండ్స్ కూడా వినబడతాయి. ఇంకా అది స్టేజ్ అనమాట. మెడిటేషన్ చేసి నాకు కుండలిని జాగృతమైపోయింది, నాకు మూలాధార చక్రం జాగృతమైపోయింది అని వీళ్ళు ఒక భావనలో ఉంటారు. యక్షిణీ సాధనలోగా ఇవన్నీ కూడా చెప్పబడతాయి. దేవత ఏ దేవతా సాధన అయినా చేసినప్పుడు ముందు భ్రమలను కల్పిస్తుంది. ఆ భ్రమలకు లోనయ్యి వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఉపాసన అక్కడతో ఆపేస్తారు, ము- ముందుకెళ్లకుండా. ఇవన్నీ జరిగి దా- దాటిన తర్వాత అబ్జల్యూట్ రియాలిటీ, వాస్తవం ఏంటన్నది తెలుస్తుంది అనమాట. అలాగే ఈ యొక్క నెమలి పెంచ పెట్టడము, తర్వాత ఈ యొక్క లాఫింగ్ బుద్ధ. లాఫింగ్ బుద్ధ అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే మనం ఎవరింటికన్నా వెళ్తే రోడ్డు మీద ఎవరైనా కనబడితే నవ్వుతో స్మైల్తో కనబడితే మనం కూడా హ్యాపీగా నమస్కారం గురుగారు అంటాం.
కొంచెం మంచిగా
వాళ్ళు నవ్వకుండా ముఖం మార్చుకొని ఉంటే మనకి వాడు మూడు పాడైపోవడం కాదు, మన మూడు కూడా పాడైపోద్ది ఆ రోజంతా.
నన్ను చూసి నవ్వట్లేదని అనిపిస్తుంది జనరల్.
హర్ట్ అయిపోతాం. అందుకని లాఫింగ్ బుద్ధ అని పెట్టమన్నారు. అంటే to always make pleasant, to always make ourselves pleasant and the others pleasant. మనం మనం ప్లెజెంట్ అవడం కాకుండా మన ఇంట్లో వాళ్ళు కూడా ప్లెజెంట్గా ఉండడం కోసం లాఫింగ్ బుద్ధాన్ని పెట్టారు. అయితే దీంట్లో ఉన్న అంతరార్థాన్ని తెలియనటువంటి వాళ్ళు కొంతమంది తయారైపోయి ఎవరి ప్రత్యేకత వాళ్ళు చెప్పుకోవాలని ఇది ఉండకూడదు, ఎవరన్నా ఇస్తేనే తీసు ఎవరన్నా ఇస్తే తీసుకోవడం ఏమిటి, కొనుక్కొని తీసుకోవడం ఏమిటి? ఇప్పుడు ఏదైనా మనం the the article మన దగ్గర ఉందా లేదా అన్నది మెయిన్. ఒకళ్ళు ఇస్తే తీసుకోవడం ఏమిటి అసలు? ఒకళ్ళు
ఇస్తే అదృష్టం అని అంటున్నారు.
నో నాన్ సెన్స్, అదే అంటున్నా. ఒకళ్ళు ఇస్తే అదృష్టం ఏంటి? What is all these baseless statements? ఇవన్నీ ఎక్కిచ్చేసారనమాట మనకి. అలాగే ఇంకోటి తాబేళ్ళు. తాబేళ్ళు మనము అది ప్రపంచం మొత్తంలో శ్రీ మహావిష్ణువు ఎత్తినటువంటి పది అవతారాలలో తాబేలు అవతారంలో మాత్రమే, కూర్మ అవతారంలో మాత్రమే ఏ రాక్షసుణ్ణి చంపలేదు. మిగతా అన్ని అవతారాల్లో ఆయన చంపాడు. అందువలన ఇది శ్రీకూర్మం, శ్రీకాకుళం జిల్లాలో మా పెదనాన్నగారు ఊరది. అక్కడ ఆ శ్రీకూర్మం గుడికి అస్తమానం వెళ్ళిపోయేవాళ్ళం మేము. ఇప్పుడు కూడా తాబేలు దేవుడు ఉంటాడు అనమాట, శ్రీకూర్మం, శ్రీకూర్మేశ్వరుడు. అందుకని దానికి సింబల్గా అది శాంతియుతమైన శ్రీ మహావిష్ణువు స్వరూపంగా శ్రీ శివాలయాల్లో అవనియండి, విష్ణు ఆలయాల్లో అవనియండి, ఆ కాలంలో తాబేళ్ళను పెంచేవారు సరస్సులో. అవి చక్కగా నడుచుకుంటూ దేవాలయ ప్రాంగణంలో తిరిగేవి, కంచి, తిరుపతి ఇలాంటి గుళ్ళల్లో. అలాగే ఏనుగులు కూడా ప్రాచీన గుళ్ళల్లో. ఇప్పుడు ఫిష్లు కూడా పాండులో పెద్ద పెద్ద చేపలు ఉంటాయి మధుర మీనాక్షి, కంచి కామాక్షి గుళ్ళల్లో, ఎవరు ముట్టుకోరు. అలా దేవతా పక్షులు అనమాట ఇవి, దేవతల జీవులు, అవి ఫ్రీడమ్ ఉండేవి. అందుకోసమని తిరగాలని చెప్పేసి పెడితే వీళ్ళు ఏం చేశారు, మాఫియా ముఠా తయారైపోయింది. నక్షత్ర తాబేలు, చిన్న చిన్న తాబేళ్ళకి రంపచోడవరం, మాకు రాజమండ్రి కాబట్టి మాకు దగ్గరగా రంపచోడవరం అడవులు ఉంటాయి. ఆ నక్షత్రాలు ఉంటే ఈ ఒక్క తాబేలు వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ అని స్మగ్లింగ్ చేసేవారు. రెండు తలకాయల పాములు అని చెప్పి, పాములు అదృష్టం, అదేదో జీన్స్ ప్రాబ్లం వల్ల రెండు తలకాయలు వస్తుంది ఆ పాముకి, ఆ దాన్ని రెండు తలకాయల పాములు అదృష్టం అని వాటిని పట్టి ఇట్లా అన్ని కూడా పెంచేశారు. మూఢనమ్మకాలు నెమ్మదిగా టర్న్ అయిపోయి ట్రాన్స్ఫార్మ్ అయిపోయి కా మాఫియా కింద టర్న్ అయిపోయింది. మరి పాపం వీళ్ళని ఈ ప్రజలకి ఏం తెలుసు ఇవన్నీ కూడా? సో ఇలాంటివి ఏమీ ఉండవు అన్నమాట. అప్పుడు మనం దేవుడు ఫోటో కూడా ఎందుకు పెట్టుకుంటాము అంటే, దేవుడు అంటే definition omniscient, omnipotent and omnipresent, all pervading, all powerful, ఇదే దేవుడు. కాబట్టి ఫోటో కాదు దేవుడు. మన ఇష్టం, మనం ఫోటోలో పెట్టుకోవచ్చు, మన అమ్మ మన నాన్నలో దేవుడిని చూసుకోవచ్చు, మా అనాథలో దేవుడిని చూసుకోవచ్చు, మనకి హెల్ప్ చేసిన వాళ్ళు దేవుడిని చూసుకోవచ్చు. దేవుడు is something, a concept which is which makes us excited, which makes us ఆస్పీషియస్గా, which makes us happy. అది మాత్రమే దేవుడు. అందువల్ల ఫోటోలు పెట్టడాలు, వస్తువులు ఆర్టికల్స్ లోపల పెట్టుకుంటే అదృష్టాలు పెరుగుతుంటే ఒక్కొక్కడు లారీలు లారీలు పెట్టేస్తాడు. మా ఇంట్లో మొత్తం విరిగిపోయిన దేవాలయాల్లో విరిగిపోయి పడేస్తాడు కదా కృష్ణుడు బొమ్మలు, అవన్నీ అవన్నీ తెచ్చి మా ఇంట్లో పెడతాను నేను. ఎందుకని అవి బయట ఉంటే దేవాలయంలో వదిలేసినవి అవి తడిచిపోతే అనవసరంగా విగ్రహం ముక్కలైపోయి పడేస్తారు, మనకి ఇల్లు ఇచ్చాడు కదా దేవుడు, మనం ఒక గది ఆయనకి ఇస్తే తప్పేంటని పెడితే ఆ రూమ్ నిండా కృష్ణుళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
మాకు వచ్చినటువంటి వాళ్ళు మన ఫ్రెండ్స్ ఏమంటారు, విరిగిపోయినాయి పెట్టకూడదండి, నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుందండి అంటారు.
హ్మ్. హ్మ్.
ఇచ్చినా పర్లేదు నాయన. రామకృష్ణ పరమహంస ఏం చెప్పారు, నీ తల్లి యొక్క చెయ్యో కాలో విరిగితే ఆమెకి రిపేర్ చేసి పెట్టుకుంటావా లేకపోతే తీసి బయటపడేస్తావా?
హ్మ్. అయ్యో! ఎందుకు పడేస్తాం?
ఇది కూడా అంతే అనమాట.
హ్మ్.
అంటే మనకి తయ కలిసిన ఫ్రెండ్స్, మనకు కలిసినటువంటి ఇప్పుడు గరికపాటి నరసింహారావు గారు లాంటి వాళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, నండూరు లాంటి వాళ్ళు, మనోళ్ళు ఈ ఐదు బ్యాచ్, వద్దిగతి పద్మాకర్ రావు, సామవేదం షణ్ముఖ్ సార్, ఇలాంటి వాళ్ళు విజ్ఞానవంతులైనటువంటి భారతీ తీర్థస్వాముల వారు ఎప్పుడూ ఇలాంటివి చెప్పరు.
హ్మ్. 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 హ్మ్.
మిగతా వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తారు. అందుకనే ప్రామాణికత అనేది మనం చూసుకోవాలన్నమాట. మనకు విజ్ఞులు చెప్పేదే మనం వినాలి.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తే వాళ్ళు ఏది మంచిదో ఏది తప్పో తెలియదు.
అవును.
సో ఆల్వేస్ ఎ డాక్టర్ ఏం చెప్తాడు, నువ్వు మీ మెడిసిన్ వెయ్యాలి అంటాడు, అంతే.
హ్మ్.
అదే you have to use ampicillin only for this disease, that's all.
హ్మ్.
అంతేగాని నేను ఇది వేస్తానండి అంటే ఆర్ఎంపీలు తయారవుతారు, ఇది కాదండి వాడు ఎక్కువ రాస్తాడు వాడు.
హ్మ్. అవును.
నో, ఈ డాక్టర్ వాడి ఆర్ఎంపీని సప్రెస్ చేయాలి, లేకపోతే ఏమవుతుందంటే వీడు చెప్పేదే కరెక్ట్ అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ ఫేక్లుగా చెప్పేది, మూఢనమ్మకాలు పెంచే వాళ్ళని, చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో అని బాధతో భయంతో వదిలేస్తే ఈ టోటల్ అసలైన విజ్ఞానం ప్రజలకు అందదు.
హ్మ్. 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 హ్మ్.
కలియుగంలో కన్ఫ్యూజన్ అన్నమాట, రాహు పరిపాలిస్తాడు.
హ్మ్. హ్మ్.
అందువలన తప్పకుండా నువ్వు అడిగిన ప్రశ్న చాలా వండర్ఫుల్ ప్రశ్న అమ్మ.
హ్మ్.
ఇవన్నీ మూఢనమ్మకాలే తప్ప మనకి ఏ విధమైనటువంటి ప్రయోజనము ఉండదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది నమల పెంచుకోవడం వల్ల ఏమీ తప్పు లేదు కదా, పుస్తకంలో పెట్టుకోవడం వల్ల ఎవరికి హాని లేదు.
హ్మ్. హ్మ్. అవును.
నా లాఫింగ్ బుద్ధ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఏమీ లేదు.
హ్మ్.
అలా ఇతరులకి ప్రమాదకరం కానటువంటి హ్యాబిట్స్ని మనం మామూలుగా ఉంచుకోవచ్చు తప్ప it doesn't give any result.
హ్మ్. హ్మ్. So, జనాలు కూడా ఏంటంటే ఏది నమ్మాలి, ఎంతవరకు నమ్మాలి. ఇప్పుడు ఆహ్, కొంతమంది చెప్తూ ఉంటారు లాఫింగ్ బుద్ధ ఇవ్వగానే మీకు కలిసొస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది, కుబేరుడిలా ఉంటాడు కాబట్టి మీకు ధనలక్ష్మి కలిసొస్తుంది, బాగా డబ్బులొస్తాయి. కానీ మీరెవరికీ ఇవ్వకూడదు, మీ డబ్బులు అటు పోతాయి. ఈ భావనలన్నీ ఏంటంటే మిస్‌లీడ్ చేసినట్టుగానే ఉంటాయి.
అదే అంటున్నాను. Yes, ఎగ్జాక్ట్లీ
ఒకదానికొకటి, ఒకదానికొకటి ఇంటర్‌లింక్ చేసుకొని ఇలానే కొన్ని ఒక పది, ఇరవై మూఢనమ్మకాల్ని నమ్ముకుంటూ పోతే ఏదో ఒక టైంలో ఎలా అంటే ఇది నిజం కాదు అని మనకి తెలిసినప్పటికీ కూడా బట్ ఎప్పటినుంచో ఫాలో అవుతున్నాం కాబట్టి గుడ్డిగా అదే ఫాలో అవుతూ ఉంటారు.
exactly ఎగ్జాక్ట్లీ అంటే ఇప్పుడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉంటాడు, he knows the police law manual, commissioner, D G P, additional D G Ps, వీళ్ళంతా నేను కానిస్టేబుల్ స్టేజ్ నుంచి నేను డీజీపీ స్థాయి వరకు తిరుగుతా, మా ఫ్రెండ్స్ వాళ్ళు ఐపీఎస్లు, అలాగే నా క్లాస్మేట్స్, అలాగే ఆనరబుల్ జడ్జెస్, సుప్రీంకోర్టు స్థాయి వరకు, డిస్ట్రిక్ట్ స్థాయి నుంచి అడ్వకేట్స్తో తిరుగుతాం మనం.
హ్మ్. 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 హ్మ్.
అడ్వకేట్స్ జ్ఞానం వేరు, డిస్ట్రిక్ట్ జడ్జి జ్ఞానం వేరు.
హ్మ్.
అక్కడి నుంచి సుప్రీంకోర్టు సైటేషన్స్ తీసుకుంటారు వీళ్ళు, అంటే డిఫర్ అయిపోతాయి.
హ్మ్. అవును.
కానిస్టేబుల్కి తెలిసిన పరిజ్ఞానం వేరు, ఎస్ఐ రిఫైన్డ్గా ఉంటాడు ఆయన కంటే.
హ్మ్. హ్మ్.
ఈ ఎస్ఐ కంటే కూడా సిఐ ఎక్స్పీరియన్స్ ఉంటాడు, వాడు చాలా కూల్గా మాట్లాడతారు.
హ్మ్.
అలా అక్కడి నుంచి వెళ్ళేసరికి డీసీపీ ఇంకా కూల్గా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
సిపి ఎందుకయ్యా గొడవలు, అనవసరంగా డబ్బుల కోసం చంపేస్తారని మా Tirumalarao sir D G P of Andhra Pradesh అనేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరినన్నా తీసుకెళ్తే ఈ డబ్బుల కోసం ఎందుకు ప్రాణం, అంత సాఫ్ట్గా చెప్పేవాడు.
హ్మ్. హ్మ్.
అదే మనమైతే తోలు తీసేసి ఎరగదీసేసి లోన్ వేసేసి కుమ్మేస్తాం.
హ్మ్.
కాబట్టి ఇటువంటి గొప్ప వాళ్ళు చెప్పేది వినరు ఈ జనం.
హ్మ్. హ్మ్.
చదువుకున్నటువంటి వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ కానీ, డీజీపీస్ కానీ, ఆనరబుల్ జడ్జెస్, అలాగే ఈ ఆధ్యాత్మిక ఫీల్డ్లో చదువు కాదు అక్కడ పరిణతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పే ఆన్సర్స్ని బట్టి గెస్ చేయాలి ప్రజలు.
హ్మ్.
ప్రజలకు చదువుకున్న వాళ్ళు చెప్పేది వినరు. ఒక జేడీ లక్ష్మీనారాయణ చెప్పేది వినరు, ఒక జయప్రకాష్ లోక్సత్తా జయప్రకాష్ నారాయణ చెప్పేది వినరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలు వాళ్ళు చెప్తుంటే ఇది నీకు అదృష్టం కలిసి వస్తుంది, నీకు కోట్లు వస్తుందని షార్ట్ కట్ మెథడ్లో వెళ్ళిపోతారు.
<chuckles> అవును.
ఇది ఉండకూడదని తాపీ మేస్త్రి చెప్పినా ఈయనేస్తారు.
అవును.
సో ఇది మన దేశ దౌర్భాగ్యం అమ్మ.
హ్మ్. మారుతుంది గురువుగారు, త్వరలోనే మారుతుంది.
డెఫినెట్గా మార్చేది మీరే.
ఎందుకంటే జనరేషన్ మారుతుంది కాబట్టి ఇప్పుడు అన్నిటికీ ఎందుకు ఇది చెయ్యాలి అంటే ఎందుకు అని అడుగుతున్నారు కాబట్టి డెఫినెట్గా లాజికల్గా వెళ్ళే ఆ విఘ్నత కూడా వస్తుంది.
ఎస్ ఎస్ డెఫినెట్లీ.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మ.